సో నిన్న అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత మీడియాతో pawan kalyan మాట్లాడుతూ వైకాపాకు ప్రతిపక్ష హోదా రాదు, జనసేన కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చినా వారికి దక్కేది, ఓటింగ్ శాతం ప్రకారం హోదా కావాలంటే జర్మనీ వెళ్ళమనండి, ప్రజా తీర్పును గౌరవించి వైకాపా ఎమ్మెల్యేలు సభకు రావాలి. ఉప ముఖ్యమంత్రి pawan kalyan. పదకొండు సీట్లు సాధించిన వైకాపాకు ఈ ఐదేళ్లు శాసనసభలో ప్రతిపక్ష హోదా రాదని deputy cm pawan kalyan తేల్చి చెప్పారు. ఓట్ల శాతం ప్రకారం హోదా కావాలంటే వాళ్ళంతా జర్మనీ వెళ్లాలని ఎద్దేవా చేశారంట. జర్మనీలో వచ్చిన ఓటింగ్ శాతాన్ని బట్టి రాజకీయ పార్టీలకు స్థానాలు కేటాయిస్తారని, మన రాజ్యాంగం ఆ విధానాన్ని ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ కుదరదని చెప్పారు. గవర్నర్ ప్రసంగానికి వైకాపా నాయకులు అడ్డు తగలటం, ప్రసంగ ప్రతులను చింపి నినాదాలు చేయటాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రజలు పదకొండు సీట్లే ఇచ్చారని వైకాపా వారు గుర్తుంచుకోవాలని, వారి తీర్పును గౌరవించి సభకు వచ్చి ప్రజా సమస్యల్ని ప్రస్తావించాలని సూచించారు. అసెంబ్లీ మీడియా పాయింట్లో జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి సోమవారం pawan kalyan విలేకరులతో మాట్లాడారు. ప్రతిపక్ష హోదా అడిగితే వచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. తద్వారా మెజార్టీ వచ్చిన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. గతంలో మేము ప్రభుత్వం ఏర్పాటు చేశాం కదా, ఇప్పుడు హోదా ఇవ్వండి అంటే కుదరదు. ఇది చంద్రబాబు, pawan kalyan నిర్ణయించేది కాదు. రాజ్యాంగం, నియమ నిబంధనలు ఉన్నాయి. అసెంబ్లీలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన. మాకంటే ఒక సీట్ ఎక్కువగా వచ్చినా వైకాపాకు ప్రతిపక్ష హోదా దక్కేదని చెప్పి pawan kalyan అన్నారంట. సో దీని తర్వాత అలాగే సనాతన ధర్మ రక్షణకు బోర్డు ఎందుకు ఉండకూడదు, వక్ఫ్ బోర్డు ఉన్నప్పుడు సనాతన ధర్మ పరిరక్షణకు బోర్డు ఎందుకు ఉండకూడదని pawan kalyan ప్రశ్నించారు. మిర్చి రైతుల సమస్య గురించి ముఖ్యమంత్రి, మంత్రివర్గ సహచరులతో మాట్లాడతామని చెప్పారు. pawan kalyan మహాకుంభమేళకు వెళ్లడంపై కొందరు సామాజిక మాధ్యమాల్లో చేస్తున్న దుష్ప్రచారాన్ని జాతీయ మీడియా ప్రతినిధులు ప్రస్తావించగా రాజకీయాల్లో వచ్చాక విమర్శలు సిద్ధంగా ఉండాలని బదులిచ్చారు. సరే సార్, మీరు చెప్పినట్టు బాగుంది, సనాతన ధర్మం బోర్డు ఒకటి ఏర్పాటు చేద్దాము, మీరు చెప్పినట్టే దాని ద్వారా చేద్దాం, బాగానే ఉంది. కానీ మరి మీరు అధికారంలో రాకముందు రాష్ట్రంలో దాదాపుగా ముప్పై వేల అమ్మాయిల మంది మిస్సింగ్ అయ్యారు, వాళ్ళపైన మేము ఈ మహిళా కమిషన్కి ఫిర్యాదు చేస్తాం, వాటికి ఫిర్యాదు చేస్తాం అన్నారు కదా, మరి ఫిర్యాదు చేశారా మీరు pawan kalyan గారు? దట్టు ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు, మరి మీరు ఎందుకు ఎంక్వైరీ కమిషన్ వేయలేదు ఆ ముప్పై వేల మంది మహిళల పైన, మిస్ అయిన వాళ్ళపైన? సుగాలి ప్రీతి కేసు ఏమైంది? ఆ మధ్య మీరు వచ్చిన కొత్తల్లో ఒక మీ పార్టీకి చెందిన ఒక నాయకుడి దాని పేరేంటి ఇంజనీరింగ్ కాలేజీలో బాత్రూంలో సీసీ కెమెరాస్ పెట్టారని ఒక పెద్ద ఇష్యూ అయింది. దాని గురించి మీరు ఏం మాట్లాడట్లేదు ఎందుకు చెప్పండి pawan kalyan గారు? మీరు రా అసలు మీరు పుట్టిందే ప్రశ్నిస్తాం కానీ చెప్తుంటారు కదా, మరి ఈ విషయాలు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు మీరు? ఓహో, అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు ప్రశ్నించకూడదా? ఆ విషయం చెప్పాలి కదండి మీరు. అధికారంలో లేకపోతే ప్రశ్నిస్తారా మీరు? అధికారంలో ఉంటే చూస్తా ఊరుకుంటారా?